చెరువులను చెరబట్టిన వారి అంతు చూస్తున్న హైడ్రాపై మజ్లిస్ చీఫ్ అసదుద్దీన్ ఓవైసీ విరుచుకుపడ్డారు. మజ్లిస్ ఎమ్మెల్యేలను అరెస్ట్ చేసి రాజేంద్రనగర్లో అక్రమ నిర్మాణాలను కూల్చివేసినప్పుడు కూడా ఆయన పెద్దగా పట్టించుకోలేదు. కానీ హఠాత్తుగా ఆదివారం తెరపైకి వచ్చారు. అక్కడ ఇక్కడ అన్ని చెరువులను కబ్జా చేసినవే అని వాటిని తొలగిస్తారా అని సవాల్ చేశారు. owaisi పీచాల జాబితా చెప్పారు. చివరికి నెక్లెస్ రోడ్ గురించి కూడా చెప్పారు. కానీ అసలు ఆయన బాధ మాత్రం వేరే. owaisi brothers, ఆయన బంధువులు పాతబస్తీలో చెరువులను కబ్జా చేసిన వాళ్లలో ముందు వరుసలో ఉంటారు. ఆయన హాస్పిటల్స్, కార్యాలయాలు చాలా వరకు కబ్జాలే. ఆదివారం బండ్లగూడలోని ఫాతిమా owaisi కళాశాల గురించి సోషల్ మీడియాలో వైరల్ అయింది. ఆ కాలేజీ గూగుల్ మ్యాప్ చూస్తే మజ్లిస్ కుటుంబం ఎంత బరితెగించింది, చెరువును కబ్జా చేసిందో అర్థమైపోతుంది. నడి చెరువులో ఆ కాలేజ్ ఉంటుంది. దానిపై కూడా పెద్ద ఎత్తున ఫిర్యాదులు అందటంతో దాన్ని కూల్చివేస్తారన్న భయంతోనే owaisi హైడ్రాకు వ్యతిరేకంగా హడావిడిగా ప్రెస్ మీట్ పెట్టారు. ఎలాంటి భవనాలను వదిలిపెట్టే ప్రసక్తే లేదని రేవంత్ రెడ్డి స్పష్టం చేశారు. అది owaisi అయినా సరే అన్నట్లుగా ఆయన ఉన్నారు. రాజకీయంగా అత్యంత క్లిష్టమైన పరిపాలన చేస్తున్నారని, ప్రజలే అండగా ఉంటారని రేవంత్ రెడ్డి గట్టిగా నమ్ముతున్నారు. ఇప్పుడు ప్రభుత్వం owaisi మీద ఆధారపడేం లేదు. ఏ ప్రభుత్వం ఉంటే ఆ ప్రభుత్వంతో owaisi సన్నిహితంగా ఉంటారు. అందుకే రేవంత్ కూడా స్నేహంగానే ఉంటున్నా ఇలాంటి కబ్జాలను చూసి చూడనట్లుగా వదిలే అవకాశం లేదని చెబుతున్నారు. owaisiకి అందుకే టెన్షన్ ప్రారంభమైంది. తన భవనాలను కూల్చేస్తే ఎలా అని ఆయన మదన పడుతున్నారు. కానీ అక్కడ ఉంది కేసీఆర్ కాదన్న సెటైర్లు అప్పుడే వినిపిస్తున్నాయి. హైడ్రా owaisi విషయంలో ఏం చేయబోతుందన్నది కీలకం.